నాలుగేళ్ళు.
సన్మాన కార్యక్రమం గౌరవ కమాండ్ చేత అండి ఆ యొక్క ఎడ్ల జాత యజమానులందరికీ కూడా ఒకసారి గట్టిగా చెప్పండి కూడా.
ఈఎంఐ ముందు తోలుతున్నాడు అన్న. వైపీఆర్ఏనా?
చిన్న అవతల వాటర్ బ్యాగ్, ఇవతలకు వాటర్ వచ్చి వాటర్ ప్యాకెట్లు ఉండే పోస్తాడా? రెండు రెండు లోటలు ఉన్నారుగా.
హలో, ఇప్పుడు కోటలో లాగుతున్నటువంటి జత డ్రాలో ఏడవ నెంబర్ అయినటువంటి శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ గౌరవనీయులు వెలిసెట్టి సునీల్ కుమార్, రాయచూర్ రాయచూర్ టౌన్ ఎడమవైపు, వేమారెడ్డి మన్నాపురం గ్రామం ధరూరు మండలము గద్వాల జిల్లా కుడివైపు లాగుతున్న గిత్త. ఎడమ వైపు లాగుతున్న గిత్తనేమో రాయచూర్ది, కుడివైపు లాగుతున్న గిత్తనేమో మన గద్వాల జిల్లాకు చెందినటువంటి గిత్త మన్నాపురం.
అన్న ఇరవై మూడు మంది చూస్తున్నారన్న. లైవ్ ఏ విధంగా వస్తుందో లైవ్ ఏ విధంగా వస్తుందో కామెంట్ చేయండి అన్న.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము పది సెకండ్ల పూర్తి చేసిన సునీల్ కుమార్ గారు, రాయచూర్ రాయచూర్ టౌన్, వేమారెడ్డి మండాపురం గ్రామం, ధరూరు మండలం, గద్వాల జిల్లా వాస్తుల జత పోటీలో ఉన్నాయి.
నీళ్ళు అన్న
ఆ తదుపరి డ్రాలో ఎనిమిదవ నెంబర్ అయినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ఎం అక్షయారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న ఇరవై నాలుగు మంది చూస్తున్నారన్న. లైక్ చేయండి అన్న, కామెంట్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. నాగార్జున అన్న ఆధ్వర్యంలో V M R bulls Vemareddy and Sunil అన్న గారి కమాండ్ జత ఏడవ జత.
ఎడమ వైపు లాగుతున్న గిత్తనేమో రాయచూర్ రాష్ట్రానికి చెందినటువంటి గిత్త, కుడివైపు లాగుతున్న గిత్తనేమో గద్వాల జిల్లాకు చెందినటువంటి గిత్త, వేమారెడ్డి మన్నాపురం గ్రామానికి చెందినటువంటి గిత్త.
శ్రీకాంత్ శ్రీకాంత్ ఇటు తిప్పి తాగురా గిన్నె ఏ గిన్నె తీసుకుంటున్నాను నీళ్ళు.
ఉండవలసిందిగా విజ్ఞప్తి.
అది ఊకటి తిప్పి పోగా. అని ఇరవై ఎనిమిది మంది చూస్తున్నారన్న. లైవ్ చూడనన్నా, కామెంట్ చేయనన్నా. పగ్గాల రథసారథి నాగార్జున అన్న గారు, దర్శి మోస్ట్ డ్రైవర్ పగ్గాల రథసారథి నాగార్జున అన్న ఆధ్వర్యంలో వేమారెడ్డి వేమారెడ్డి అండ్ సునీల్ అన్న గారి.
ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరు పరశురామ్ అంట, పరశురామ్. రెండవ రౌండ్ పూర్తయినది. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి రెండవ రౌండ్ల మిత్రమా నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. గౌరవనీయులు విఎంఆర్ బుల్స్ రాయచూర్ టౌన్, గౌరవనీయులు వేమారెడ్డి.
వేమారెడ్డి అండ్
భోజన టోకన్లు ఇస్తున్నారు కాబట్టి ఎడ్ల చేత యజమానులు వచ్చి భోజనంలో టోకన్లు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. డ్రాలో తదుపరి జత సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ఎం ధనుషరెడ్డి, అనిన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నగర్ కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సాది వీళ్ళు తెచ్చిచ్చారు, అన్న తెచ్చిచ్చారు. నేను అందుకే ఫోన్ చేసి తేకపోతున్నాను.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి మూడవ రౌండ్ల మిత్రమా నలభై రెండు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. ఐదవ స్థానానికి మూడవ రౌండ్లో నలభై రెండు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు విఎంఆర్ బుల్స్ వెలిశెట్టి సునీల్ కుమార్ గారు, రాయచూర్ రాయచూర్ టౌన్ కమాండ్ గ్రామం, ధరూరు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వాసుల చేత పోటీలో ఉన్నాయి.
నీ చేతుల నుంచి ఇచ్చే టైం అవుతుంది. డబ్బులు పెట్టి మళ్ళీ కంప్లీట్ ఇచ్చినట్టు
ఎద్దుల వాళ్ళు ఇంకా ఎవరైనా భోజన టోకన్లు తీసుకొని వాళ్ళు ఉంటే వచ్చి
పాడేశాడు అన్న.
కోర్టు ప్రాంగణంలో వచ్చి తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
పాడేశాడు అయినా డ్రమ్.
టోకన్ తేమన్ మనకు ఒక మనకు మూడు టోకన్లు ఇప్పించుకో.
రెడ్డనా అన్నా, రెడ్డనా
బాటిల్ ఫిల్టర్ వాటర్ అవి ఆడ పట్టుకున్నారు.
బ్యాటింగ్ బ్యాటింగ్ బ్యాటిల్ కావాలా? పాడేసాడు నా, పాడేసా.
లెఫ్ట్ సైడ్ మొత్తం ఏటేసినాం.
ఒక పని చేసా, మళ్ళీ తీసుకున్నాను. ఫిల్టర్ నీళ్ళే దాని డ్రమ్లో ఉన్న డ్రమ్లో ఉన్న ఫిల్టర్ నీళ్ళే.
అల్లబ్బా అమ్మను.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నాలుగవ రౌండ్ల మిత్రమా నలభై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు విఎంఆర్ బుల్స్ వెలిశెట్టి సునీల్ కుమార్ గారు కమాండో, గౌరవనీయులు వేమారెడ్డి మన్నాపురం గ్రామం ధరూరు మండలము గద్వాల జిల్లా వాస్తుల జత పోటీలో ఉన్నాయి. మీరు వెళ్లే రౌండ్ ఐదవ రౌండ్.
లాగు.
భోజన టోకన్లు ఇంకా ఎవరైనా ఎద్దుల వాళ్ళు తీసుకొని వారు ఉంటే వచ్చి తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఐదవ రౌండ్. డ్రాల తదుపరి వారు డ్రాల ఎనిమిదవ నెంబర్ అయినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఐదవ రౌండ్ల మిత్రమా ఒక్క నిమిషము రెండు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు.
కోటలో ప్రవేశిస్తున్న జత హేమనాథ్ రెడ్డి, సునీల్, విఎంఆర్ బుల్. ఇరవై ఇరవై మీరు ఏమని చూస్తున్నారు? లైవ్ ఏ విధంగా వస్తుంది కామెంట్ చేయండి అన్న.
డ్రాల తదుపరి వారు ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
వచ్చే రౌండు ఆరవ రౌండు. మీరు ఐదవ స్థానములో కొనసాగాలంటే కూడా ఈ చివరికి రావాలా, మరలా ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల. నూట ఆరు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానములో కొనసాగవచ్చు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మిత్రమా, ఒక్క నిమిషము ముప్పై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు విఎంఆర్ బుల్స్ వెలిశెట్టి సునీల్ కుమార్ గారు, రైచూర్ రైచూర్ టౌన్ కమాండో గౌరవనీయులు వేమారెడ్డి, మన్నాపురం గ్రామం, ధరూరు మండలము, జోగులాంబ గద్వాల జిల్లా వాస్తుల జత పోటీలో ఉన్నాయి. మీరు వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. డ్రాలో తదుపరి జతైనటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలము, నాగర్ కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు కోర్టులో ప్రదర్శిస్తున్నటువంటి జత ఏడవ జతగా బోరవెల్లి న్యూ కేటగిరీ విభాగం ఏడవ జతగా వేమారెడ్డి & సునీల్ VMR bulls ప్రదర్శనలో ఉన్నాయి. పగ్గాల రథసారథి నాగార్జున అన్న గారు.
ఏ.